Mytri Media news ఛానల్కు స్వాగతం.
బీసీ రిజర్వేషన్ల పోరాట యాత్రలో భాగంగా నెల్లూరులో బీసీ నవ చైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు శీలం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సమగ్ర చర్చా వేదిక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, దామాషా పద్ధతిలో బీసీల జనగణన జరగాలి, పార్లమెంటులో తొమ్మిదవ షెడ్యూల్లో బీసీలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని కోరుతున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అవ్వారు మల్లికార్జున, ఓబులేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
చూపించారు. వీటికి తార్కాణాలు ఉదాహరణలు చాలా ఉన్నాయి, వాటి గురించి మాట్లాడలేదు. ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ముందుగా మనకు బీసీలకి రిజర్వేషన్ ఎందుకు కల్పించలేదు, ఎస్సీ ఎస్టీలతో పాటు మనం కూడా కల్పించాలి కదా అని చాలా మందికి బీసీలు బాధపడుతూ ఉండేవాళ్ళు. కానీ లోతులో తెలిస్తే ముఖ్యంగా మిత్రులారా, ఇన్ని సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో చదువుకు దూరం కావడం వల్ల రాజ్యాంగమే మన దగ్గరికి రాలా. బీసీలు బడుగు బలహీన వర్గాల దగ్గరికి రాజ్యాంగం మన దగ్గరికి రాలా. ఎందుకంటే చదువు లేదు కదా. ఫస్ట్ ఉంది బ్రాహ్మణ్స్. స్కూళ్ళు ఎక్కడుండేవి? బ్రాహ్మణుల ఇళ్లలో ఉండేవి. బడుగులను బలహీన వర్గాలను ఎవరిని వాళ్ళ ఇళ్ళకి రానిచ్చేవారు కాదు. పూజ్య మహాత్మా జ్యోతిరావు పూలే గారు, వారి సతీమణి, వారిద్దరూ మన బీసీలకు ప్రత్యక్ష దైవాలు. వారు పెట్టిన భిక్షే ఈ యొక్క బీసీలకు చైతన్యం కానీ చదువు కానీ. అందుకే ఆమెను చదువుల తల్లి అంటారు. అలాంటి మహానుభావులు వారసులు మనం. ఎందుకు మనకి చదువు దగ్గర రానిదంటే అగ్రవర్ణాలు వీళ్ళు చదువుకుంటే వీళ్ళకి చట్టాలు తెలిస్తే ప్రశ్నిస్తారని చదువుకు దూరం చేశారు. ముందు పెద్ద దుర్మార్గం అది అగ్రవర్ణాలు. ఆ తర్వాత సావిత్రిబాయి పూలే గారు బడుగుల కుటుంబాలలోకి వెళ్ళి ఆమె చదువును వీరి ఇళ్లలోకి తీసుకొచ్చింది చదువు చెప్పడానికి. ఎందుకు స్కూళ్ళలోకి రానివ్వరు, ఎందుకంటే బ్రాహ్మణులు అయ్యింది కాబట్టి. ఆమె బడుగులు బలహీన వర్గాలు ఈ బీసీలు ఎస్సీ ఎస్టీల ఇళ్ళకి ఆమె వచ్చి చదువు చెప్పి వెళ్ళేది. దాన్ని ఓర్చుకోలేక సహించలేక అగ్రవర్ణాల బ్రాహ్మణ మహిళలు ఆ మహాతల్లి వెళ్తూ ఉంటే పేడ నీళ్లు కొట్టారు ఆమె మీద. ఎందుకు? చదువు వాళ్ళకి చెప్పదు. ఎందుకు చెప్తున్నావు? ఎందుకు వాళ్ళకి చదువు చెప్తున్నారు మీరు? చెప్పడానికి వీలేదు, మా చేతుల్లో అధికారం ఉండాలి అనే ఒక దుద్దతో ఒక కక్షతో పేడ నీళ్లు కొట్టే ఆ మహాతల్లి ఆ బడుగు బలహీన వర్గాల ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళు ఇచ్చిన ఏదో చీర కట్టుకుని స్నానం చేసి మళ్ళీ వాళ్ళకి చదువు చెప్పి మళ్ళీ అదే కొనసాగించింది. ఎంత ధైర్యం ఉండాలి ఆ రోజుల్లో. ఈ రోజుల్లో ఎవరైనా మాట్లాడితేనే మనం భయపడతారు మన వాళ్ళు చాలా మంది. ఎందుకు? రాజ్యాంగం తెలియదు. రాజ్యాంగంలో అనేక అధికారాలు అనేక హక్కులు మనకి ఇచ్చింది. Article nineteen, article twenty one, twenty three, twenty four ఇవన్నీ మనకు రాజ్యాంగం ఇచ్చిన అధికారాలు.
ఓ కోటేశ్వర అన్న.
వాక్ స్వాతంత్రం, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్, వీటితో పాటు మరొకటి ఉంది.
ఓ.
Article nineteen clause one హెచ్ అదేంటి? మనకు అన్యాయం జరిగితే, ఎవరైనా సరే మనకు అన్యాయం జరిగితే ఈ అధికారుల ద్వారా అండర్స్ట్రైక్ చేయొచ్చు, ధర్నా చేయొచ్చు, నడి రోడ్డు మీద కూర్చోవచ్చు.
కోటేశ్వర అన్న ఒకరు వెనక్కి రండి.
మన లేపడానికి పోలీస్ చట్టాలు కూడా లేదు. అయితే దానిలో విషయం ఉండాలి, మనం జరిగిన అన్యాయం చెప్పగలగాలి, ఈ చట్టాన్ని మనం చూపించగలగాలి. ఇది మనందరికీ తెలియడం కోసం ఈ విషయాలు కూడా చెప్తున్నా. ఇంకో, స్వతంత్రం వచ్చిన తర్వాత బీసీలకు అన్యాయం జరిగిన మాట వాస్తవమే కదా, అందరూ ఒప్పుకుంటారు, రాజకీయ నాయకులు కూడా ఒప్పుకుంటారు. కానీ వాళ్ళు మాత్రం ఎలక్షన్ మూమెంట్కి వచ్చి మాకు బీసీలు అంటే వెన్నుముక అని ఒక ఆయన, మాకు బీసీలు అంటే బ్యాక్ బోన్ అని ఒక ఆయన. ఈ రకమైన నాటకాలను మనం అనేక సంవత్సరాలుగా చూస్తున్నాం. మొట్టమొదట బీసీలకు రిజర్వేషన్లు కావాలని స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం అమలు కాకముందే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే చేయగలిగాం, స్వతంత్రం వచ్చిన తర్వాత మరి పార్లమెంటు సమావేశాలు బిగిన్ కావాలి కాబట్టి ఈ దేశంలో డెబ్బై శాతం అప్పటికే ఆయన ఊహించాడు, అరవై నుంచి డెబ్బై శాతం బీసీలు ఉన్నారు. వీళ్ళందరినీ లెక్క ప్రకారం లెక్క తేల్చాలంటే సమయం పడుతుంది కాబట్టి రాజ్యాంగంలోనే ఒక అధికరణను పొందుపరిచాడు. ఏమని? బీసీలకు విద్యలో, ఉద్యోగాలలో, రాజకీయాలలో ఖచ్చితంగా రిజర్వేషన్లు కల్పించాలని ఆర్టికల్ మూడు వందల నలభై మూడు ఆర్టికల్ మూడు వందల నలభై మూడు అనే అధికరణాన్ని రాజ్యాంగంలో పెట్టి పార్లమెంటు రాజ్యాంగాన్ని అప్పచెప్పాడు భారత ప్రభుత్వాన్ని. అప్పుడు ఫస్ట్ మొట్టమొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. పార్లమెంట్ సమావేశాలు బిగినైనవి, అందరూ మాట్లాడుతున్నారు, కొన్ని సమస్యలు చర్చిస్తున్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ మొట్టమొదటి రోజు నుంచే మొదలుపెట్టాడు. ఏమని తెలుసా? బీసీలకు కూడా రిజర్వేషన్లు కల్పించాల్సిన అవసరం ఉంది. ఈ దేశ సంపదను సృష్టించేది భవిష్యత్తులో బీసీలే. అరవై నుంచి డెబ్బై శాతం ఉన్నారు. వాళ్ళు కాయ కష్టం చేసుకుని బతికే వాళ్ళు అయినా వాళ్ళతోనే ప్రభుత్వాలకు ఆదాయం వస్తుంది, ఈ దేశం నిలబడుతుంది, ఆర్థిక వ్యవస్థ పెంపొందించబడుతుందని చెప్పి అడిగితే నెహ్రూ గారు అంగీకరించారు. ఎందుకు అంగీకరించరా? ఆయన అగ్రకులాల వాడు కదా, ఆయన మళ్ళీ మా అధికారం లాగేసుకుంటారు కదా, డెబ్బై శాతం ఉన్నారు వీళ్ళు. రిజర్వేషన్ అమలైతే వాళ్ళకి అధికారం వాళ్ళ చేతిలో ఉండదు. కాబట్టి ఆయన అంగీకరించకపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బయటకు వచ్చి కళ్ళమట నీళ్లు చెమర్చుకుంటూ నా గురువు అంటే మహాత్మా జ్యోతిరావు పూలే గారిని తన గురువుగా భావిస్తాడు. మా గురువు గారిని అనేక సందర్భాల్లో ఆయన ఆయన రచనలు ఆయన పుస్తకాలు రాస్తున్నాడు. నా గురువు గారైన బాబు పూలే గారికి ఆయన చెప్ ఆయన ప్రాతినిధ్యం వహించే ఆ జాతికి, బీసీ జాతికి నేను న్యాయం చేయలేకపోతున్నాను. మా గురువు గారిని ఆదేశాలను నేను అమలు చేయలేకపోయాను. ఈ దేశంలో ఇంత జనాభా ఉన్న వాళ్ళకి నేను న్యాయం చేయకపోతే ఇక నాకు ఈ మంత్రి పదవి ఎందుకు అవసరం లేదు. ఇంకా ఒకటి రెండు మూడు కారణాలు ఉండొచ్చు, మేధావులకు తెలిసి ఉండొచ్చు. అయినా మొట్టమొదటి కారణం ఇదే అని చెప్పింది. బీసీలకు రిజర్వేషన్లు ఆ చట్టాన్ని అమలు చేయటం లేదు కాబట్టి నేను ఈ పదవికి రాజీనామా చేస్తున్నానని చెప్పి రాజీనామా పడేసి బయటకు వచ్చేసాడు. ఆ తరువాత పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ గారి టైంలో బీసీ ఉద్యమాన్ని వస్తే అప్పుడు కూడా ఆమె అంగీకరించలా. ఎందుకు అంగీకరించలేదు? సేమ్ ఇదే, ఆమె వారసురాలే కదా కాంగ్రెస్ పార్టీ. అంటే కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి బీసీలకు రిజర్వేషన్లకు వ్యతిరేకం. ఇక రెండో పరిస్థితి చూద్దాం. ఈ దేశాన్ని పరిపాలించింది కాంగ్రెస్, తర్వాత బీజేపీ, ఇంతే కదా. నేషనల్ ఫ్రంట్ వచ్చినా ఏ ఫ్రంట్ వచ్చినా బీజేపీ అందులో పార్ట్ ఆఫ్ the ఉంది కాబట్టి నెక్స్ట్ బీజేపీ ఏం చేసింది? బీజేపీ ఇద్దరే ఉన్నారు అప్పుడు, అద్వానీ గారు, లాల్కృష్ణ అద్వానీ, వాజ్పేయి గారు. అప్పుడు యాదవ రాజులు బీహార్ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ములాయం యాదవ్ ఈ బీసీ ఉద్యమాన్ని ఎందుకు మీరు ముందుకు తీసుకెళ్ళని చెప్పి వాళ్ళు కాస్త ఒత్తిడి చేస్తే ప్రభుత్వం మారిన తర్వాత విపి సింగ్, మన బీసీ నాయకుడు విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా అయ్యాడు కాబట్టి దాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్దాం అని ఒక ప్రయత్నం చేశాడు దేశంలో. దానికి బీజేపీ ఏం చేసిందో తెలుసా? బీసీలకు రిజర్వేషన్లు కల్పించడం ఇష్టం లేక బీసీ కమిషన్ వేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా, బీసీ కమిషన్కి వ్యతిరేకంగా కమండల దీక్ష మొదలుపెట్టారు. కమండల దీక్ష మొదలుపెట్టి దేశవ్యాప్తంగా రథయాత్ర మొదలుపెట్టాడు. అయినా సరే బీసీలు ఎక్కడ పోలా. కానీ మరి అప్పుడు ఉన్న పదవిని దించేశారు. ప్రధానమంత్రిగా విపి సింగ్ గారు బీసీ కదా, ఆయన పదవిని దించేటప్పుడు ప్రభుత్వం పడిపోవడానికి కూడా కారణం బీసీ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను. దానివల్ల అప్పుడు అయిపోయింది. ఆ తర్వాత మన రాష్ట్ర పరిస్థితికి వద్దాం. స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో రెండు కులాలే పరిపాలించింది. ఫస్ట్లో బీసీ ఒక ముఖ్యమంత్రి అయ్యాడు, దళితులు ఒక ముఖ్యమంత్రి అయ్యాడు. తర్వాత యాభై సంవత్సరాలుగా పరిపాలిస్తుంది ఎవరు? రెండే కులాలే కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పర్టికులర్గా. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అంటే కేసీఆర్ ఆయన వెలమ ద్వారా పదేళ్ళు తొమ్మిదేళ్ళు ఆయన చేశారు. కానీ ఈ మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వద్దాం. చంద్రబాబు గారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం బీసీలకు చాలా కొంత న్యాయం జరిగింది. దాన్ని నిజాయితీగా మనం అంగీకరించాలి. ఆయన కులాలు చూడాల, ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన ఒక సామాజిక ఉద్దేశంతో ప్రజలకు మేలు చేయాలని వచ్చిన వ్యక్తి కాబట్టి ఎవరు చదువుకుంటే, నువ్వు బాగా చదువుకున్నావు కదా, అలా అలా ఇచ్చుకుంటూ కులాలు చూడకుండా చేశాడు. కాస్తో కూస్తో న్యాయం జరిగింది ఎన్టీ రామారావు టైంలోనే. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? నేను బీసీలకు బ్రహ్మాండంగా ఉన్నాను, వెన్నుముకలు అంటాడు. బీసీలే ఈ పార్టీకి తెలుగుదేశానికి వెన్నుముక అన్నాడు. కానీ బీసీలకు రిజర్వేషన్ కల్పించాడా? కల్పించకపోగా రెండు వేల పన్నెండులో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. పదమూడులో పంచాయతీ ఎన్నికలు వస్తున్నాయని, అప్పుడు ఇంకా రాష్ట్రం విడిపోలా. బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఉంది కదా, నేను బీసీలకు యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తాను, బీసీలు మొత్తం పైకి తీసుకొస్తాను అని నమ్మపలికేసరికి మనం ఏం చేస్తాం? పెడతానంటే ఆశ, కొడతానంటే భయం. బీసీలు నమ్మాం, అందరూ నమ్మాం. అందుకే కాంగ్రెస్ పార్టీ అధికారంలో కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే తెలుగుదేశానికి ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశానికి డెబ్బై ఐదు శాతం పైగా లోకల్ బాడీ ఎన్నికల్లో విజయం సాధించారు. ఈ హామీ వల్లే బీసీలకు రిజర్వేషన్ యాభై శాతం కల్పిస్తారన్నందుకే. కానీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రం విడిపోయింది. రెండు వేల పదమూడు తర్వాత పద్నాలుగులో అధికారంలోకి వచ్చాడు. కానీ బీసీల విషయం పట్టించుకోవాలా, ఐదేళ్లు పట్టించుకోవాలా. రెండు వేల పదమూడులో పంచాయతీ ఎన్నికలు జరిగితే ఐదేళ్ళకి ఎన్నికలు జరపాలి కదా, రెండు వేల పద్దెనిమిదిలో జరపాలి. కానీ జరపకుండా ఏం చేశాడు తెలుసా? అధికారులు పెట్టి నెట్టేశాడు. ఎందుకు? ఎన్నికలు పెడితే నేను హామీ ఇచ్చా కదా, యాభై శాతం రిజర్వేషన్ కల్పించాల్సి వచ్చింది కదా, అప్పుడు నాయకత్వం పెడితే మనకు అధికారం ఎక్కడ ఉన్నది? దానికోసం అది మోసం కదా. ఆ రకంగా ఆయన మోసం చేశాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు.